షణ్ముఖ్ జస్వంత్ ఇతని గురించి పెద్దగా పరిచయం అయితే అవసరం లేదు. ఫేమస్ యూట్యూబర్. ఇతనైతే ఇప్పుడు గంజాయి కేసులో అయితే దొరికాడు. అసలు దీని గురించి పూర్తిగా అయితే తెలుసుకుందాం పదండి. షణ్ముఖ్ జస్వంత్కి అయితే ఒక అన్న అయితే ఉన్నాడు. తన పేరు సంపత్ వినయ్. తనైతే ఒక అమ్మాయిని అయితే మోసం చేశాడంట. ముందుగా అమ్మాయి షణ్ముఖ్ జస్వంత్కి అయితే పరిచయం. షణ్ముఖ్ జస్వంతే వాళ్ళ అన్నకైతే పరిచయం చేశాడు. వాళ్ళిద్దరి మధ్య మంచి స్నేహం అయితే ఏర్పడింది. ఆ స్నేహమే ప్రేమగా అయితే మారింది. వాళ్ళిద్దరు ప్రేమలో ఉండంగానే 2-3 సార్లు అమ్మాయి మీద లైంగిక దాడి అయితే చేశాడంట సంపత్ వినయ్. ఆ అమ్మాయి ఒప్పుకోకపోవడంతో తర్వాత అయితే రింగ్ అయితే తొడిగాడంట. ఆ తర్వాత ఒక రింగ్ అయితే చేతికి అయితే తొడిగాడంట. మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది, అలాగే నేను నిన్నైతే పెళ్లి చేసుకుంటానని అయితే చెప్పాడంట. కట్ చేసి చూస్తే ఇప్పుడైతే తను ఇంకొక అమ్మాయితో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యాడు. అది తెలుసుకున్న సంపత్ వినయ్ లవర్ ఏం చేసిందంటే పోలీస్ కంప్లైంట్ అయితే ఇచ్చింది. దాని ద్వారానైతే తను అరెస్ట్ చేద్దామని పోలీసులు అయితే ఇంటికి వెళ్ళారంట. అదే టైంలో అక్కడ సంపత్ వినయ్ అయితే లేడు, షణ్ముఖ్ జస్వంత్ అయితే ఉన్నాడు. అది కూడా గంజాయి కొడుతూ అయితే కనిపించాడంట. ఏంటి భయ్య కళ్ళెర్రంగా ఉన్నాయని పోలీసులు అడగ్గా ఏం లేదు సార్ కళ్ళ కలకని అయితే చెప్పాడంట. దీని దెబ్బకి పోలీసులందరికీ అయితే డౌట్ వచ్చి చెక్ చేస్తే ఇంట్లో అయితే గంజాయి అయితే దొరికింది. దీని దెబ్బకి షణ్ముఖ్ జస్వంత్ని అలాగే వాళ్ళ అన్ననైన సంపత్ వినయ్ని ఇద్దరిని జైల్లో పెట్టారు. కొంతమంది అయితే షణ్ముఖ్ జస్వంత్ని గంజాయి కొడుతూ దొరికాడని అయితే అంటున్నారు. కాకపోతే అతనైతే బాగానే ఉన్నాడు, స్టిఫ్గా అయితే ఉన్నాడు. అది చూసి కొంతమంది అంటారు గంజాయి అయితే కొట్టలేదంటారు. అసలు నిజం అనేది రావాల్సి ఉంది. ఇప్పుడైతే ఈ రోజు ఇంట్రాగేషన్ అయితే ఉంది షణ్ముఖ్ని అయితే. దాని దెబ్బకైతే అసలైన నిజాలు అయితే బయటకు వస్తాయి. అంతవరకు ఎదురు చూడడం ఉత్తమం. ఇది ఫ్రెండ్స్ జరిగింది. అందరైతే ఈ విధంగా అయితే అనుకుంటున్నారు. మరి ఈ రోజుతో అసలు నిజం ఏంటి అనేది బయటకైతే వస్తుంది. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.